శ్రీమాత్రే నమః. జయ గురు దత్తాత్రేయ నమః. ఈ వీడియోలో మనం ఆగస్టు నెలలో జన్మించిన వారి యొక్క మనస్తత్వం, వారి జీవన పోరాటం ఏ విధంగా సాగుతుంది, లైఫ్లో ఎప్పుడు సక్సెస్ అవుతారు, అలాంటి విషయాలు కొన్ని ఈ వీడియోలో మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అంటే సాధారణంగా ఒకే రోజులో ఒకే టైంలో జన్మించినటువంటి కవల పిల్లలు కావచ్చు, అదే హాస్పిటల్లో అదే సమయంలో జన్మించిన వారు పరిశీలించినప్పుడు వాళ్ళిద్దరే ఒకే విధంగా ఉండరు. ఒక డాక్టర్ అవ్వచ్చు, ఒకటి ఇంజనీర్ అవ్వచ్చు, ఒకటి ఇంకోటి అవ్వచ్చు. మరి ఒకే నెలలో జన్మించిన వారి జీవన విధానం ఎప్పుడూ ఒక విధంగా ఉండదు. అనేక రకాల మనస్తత్వాలు కలిగి ఉంటారు. అయితే కొన్ని విషయాల్లో కొంత పట్టుదల విషయంలో అయితేనే, కొన్ని ఆలోచనలు అలవాట్ల విషయంలో కొన్ని మ్యాచ్ అవుతూ ఉంటాయి కామన్గా రొటీన్గా జరిగే విషయాల్లో. అయితే ఈ ఆగస్ట్ నెలలో జన్మించిన వారు సాధారణంగా వారు ఎంత గొప్ప కుటుంబంలో జన్మించని, ఎంత మహారాజు కుటుంబంలో జన్మించని, బిగినింగ్ ఆఫ్ the లైఫ్లో కొంత ఇబ్బందులు ఎదుర్కోవడం జరుగుతూ ఉంటుంది. అంటే అది వీళ్ళ వల్ల అయితే కాదు. అప్పుడు వీళ్ళు జన్మించినటువంటి సమయంలో వాళ్ళ పేరెంట్స్కు ఉన్నటువంటి ప్రాబ్లమ్స్, భార్యాభర్తల మధ్య విభేదాలు కావచ్చు, అలాగే తల్లిదండ్రులకి పిల్లలకి ఉన్నటువంటి విభేదాలు, అంటే వాళ్ళు పెద్దవాళ్ళ విషయంలో కారణాల వల్ల ఈ పిల్లవాడు పెరిగితే తల్లి దగ్గరన్నా పెరగచ్చు, లేదంటే తండ్రి దగ్గరన్నా పెరగచ్చు, లేదా తాతగారి ఇంట్లో అన్నా పెరగచ్చు. కొంతమంది పేరెంట్స్ బాగున్నప్పుడు కూడా పేరెంట్స్ ఏదైనా విదేశంలోనో వేరే రాష్ట్రంలోనో ఉద్యోగాలు చేస్తూ ఈ పిల్లవాడిని వాళ్ళు పేరెంట్స్ ఇంట్లో, అంటే అమ్మమ్మ ఇంట్లోనో నాయనమ్మ ఇంట్లోనో పెట్టి ఆ విధంగా పెరగడం జరుగుతూ ఉంటుంది. అందువలన కేవలం బాల్యంలో ఒక విధమైనటువంటి అనురాగాన్ని, ప్రేమని మిస్ అవ్వడం జరుగుతూ ఉంటుంది. పేరెంట్స్ పిల్లల విషయంలో మిస్ అవుతారు, ఈ పిల్లలు కూడా పేరెంట్స్ విషయంలో మిస్ అవ్వడం వల్ల ఒక విధమైనటువంటి లోన్లీతనం, ఒక ఒంటరితనం వీళ్ళ జీవితంలో ఎప్పుడూ బాధిస్తూ ఉంటుంది. ఎప్పుడూ ఆ ఫీలింగ్ ఉంటుంది అన్నమాట. అంటే బాల్యంలో ఆ ఫీలింగ్ ఉండడం వల్ల ఫ్యూచర్లో పెళ్ళైనా, ఆస్తి సంపాదించినా, పిల్లలున్నా, ఎందరున్నా ఏదో లేదు, ఏదో పొందలేదు, ఏదో కోల్పోయాం, ఏదో సాధించలేదు అన్నటువంటి భావన వీళ్ళ జీవితాంతం వెంటాడటం జరుగుతూ ఉంటుంది. అయితే బాల్యంలో కొంత స్ట్రగుల్ పడినప్పుడు కూడా కొన్ని వీళ్ళ జీవితంలో కొన్ని అనుభవాలు వీళ్ళకి రావడం జరుగుతూ ఉంటుంది. అంటే వీళ్ళని కొద్దిగా అవాయిడ్ చేయడము, వీళ్ళని పక్కన పెట్టి ఉండడము, వీళ్ళకి ప్రాధాన్యత ఇవ్వకపోవడం, చాలా వరకు వీళ్ళకి మనసుకి అట్టు కలిగిస్తూ ఉంటాయన్నమాట. అంటే ఒక సాధారణంగా ఇతరుల ఇళ్ళలో పెరిగినప్పుడు, ఒక హాస్టల్లో పెరిగినప్పుడు ఈ విధమైనటువంటి వ్యత్యాసం సాధారణంగా పిల్లల మీద ఆ ప్రభావం కనబడుతూ ఉంటుంది. ఆ కారణం వలన ఎలాగైనా మనం కూడా జీవితంలో సాధించాలి అన్నటువంటి ఉద్దేశంతో చాలా పట్టుదలతో జీవితంలో ముందుకెళ్ళే ప్రయత్నం చేయడం జరుగుతుంటుంది. అందుకని బిగినింగ్ ఆఫ్ the life కన్నా తర్వాత తర్వాత అంటే ఇంటర్మీడియట్ కాలేజ్ అనుకుందాం, ఇప్పుడు ఇంజనీరింగ్ అనుకోండి, అంటే ఇరవై సంవత్సరాల లోపు ఉన్నటువంటి జీవన విధానం ఒక విధంగా సాగుతూ ఉంటుంది. ఇరవై సంవత్సరాలు ఇరవై ఒకటి తర్వాత చాలా వరకు జీవన విధానం సాగించి స్వతంత్రంగానే వీళ్ళు వివాహం చేసుకోవడం కానీ, ఉద్యోగం చూసుకోవడం కానీ, తల్లిదండ్రుల యొక్క ఆస్తి ఉన్నా కూడా దాన్ని పెద్దగా ఇష్టపడకుండా వీళ్ళు పేరెంట్స్కి దూరంగాను, అయితే విదేశంలో ఇప్పుడైతే లేదంటే వేరే ప్రాంతంలో వీళ్ళు ఉద్యోగం చేసుకొని చిన్నగానే వీళ్ళ లైఫ్ ప్రారంభించడం జరుగుతూ ఉంటుంది. అయితే చాలా వరకు వీళ్ళకి పేరెంట్స్కి మధ్య ఉన్నటువంటి అనుబంధం ఉన్నప్పుడు కూడా కమ్యూనికేషన్గా గ్యాప్ రావడం జరుగుతుంటుంది. పరస్పర సహాయ సహకారాలు రావడం తక్కువగా ఉంటుందన్నమాట. పేరెంట్స్ ఎంత గొప్ప వాళ్ళైనా వీళ్ళు ఎక్కడో వీళ్ళ సంపాదనతో వీళ్ళు బతుకుతూ ఉంటారు, పెద్దగా పేరెంట్స్ మీద కూడా ఆధారపడడానికి ఇష్టం ఉండరు. ఆ కారణం వల్ల చాలా కాలం నడుస్తుంది. కానీ ఆల్ ఆఫ్ the సడన్గా వీళ్ళు అనుకోని విధంగా మళ్ళా ఈ పేరెంట్స్కి వచ్చినటువంటి ఇబ్బందుల వల్ల, వాళ్ళకు ఉన్నటువంటి వేరే డిస్ప్యూట్స్ వల్ల కంపల్సరీగా ఎక్కడున్నా తిరిగి సొంత ప్రాంతానికి రావడం జరుగుతుంది. అక్కడ మళ్ళా తల్లిదండ్రులు అప్పుడు స్థితిని బట్టి వాళ్ళని ఆదరించడం, వాళ్ళు టేక్ కేర్ తీసుకోవడం, వాళ్ళకి ఏదైనా అనారోగ్య సమస్య వస్తే వారిని పరిష్కరించుకోవడం, అవసరమైతే ఎంత పెద్ద ఉద్యోగాన్నైనా విడిచిపెట్టి తల్లిదండ్రుల్ని సేవ చేసే ఉద్దేశంతో వాళ్ళు మళ్ళీ తిరిగి స్వదేశానికి రావడం కూడా కామన్గా జరుగుతుంటుంది. ఈ మధ్యకాలంలో మీకు విషయాలు గమనిస్తే కేవలం ఈ పేరెంట్స్కి హెల్త్ బాగుండలేదు, వాళ్ళని చూసేవాళ్ళు ఎవరు లేరన్న ఉద్దేశంతో మరి విదేశంలో పెద్ద పెద్ద ఉద్యోగాలు చేస్తున్నా కూడా ఆ ఉద్యోగాన్ని విడిచిపెట్టి కనీసం భార్య పిల్లలు అక్కడ రాకపోయినా సొంత ప్రాంతం వచ్చి పేరెంట్స్ని చూడటం అది జరుగుతూ ఉంటుంది. ఈ విధంగా చిన్నతనంలో వీళ్ళేమో పేరెంట్స్కి దూరంగా పెరగడం, వాళ్ళ యొక్క ఆదరణకి దూరం అవుతారు. కానీ పెద్ద అయిన తర్వాత వీళ్ళ పేరెంట్స్ని చేరదీసి వాళ్ళకి సరైనటువంటి సౌకర్యాలు తర్వాత తర్వాత హ్యాపీగా కలిగించడం జరుగుతూ ఉంటుంది. ఇది వీళ్ళ జీవితంలో అంటర్నల్గా జరిగే విషయం. అయితే కంపల్సరీగా వీళ్ళు ఏంటంటే వీళ్ళు రెండు రకాలుగా జీవితం స్టార్ట్ అవుతుంది. ముందు చదువు పక్కన పెడదాం, ముందు ఏదో జీవనోపాధి కోసం స్వతంత్రంగానే వాళ్ళు జీవన విధానం సాగిస్తారు. తర్వాత ఏం చేస్తారంటే వాళ్ళ పేరెంట్స్ ఏదైతే చేస్తూ ఉంటారో, అంటే తండ్రి గారు అనుకుందాం, ఆయన ఏదో కరణం చేసేవారు, లేదంటే ఒక కలెక్టర్ చేసేవాడు, లేదంటే ఒక ఎమ్మెల్యే, లేదంటే ఒక డాక్టరు, ఏది చేసినా తండ్రి గారి బాధ్యతలను స్వీకరించి దాన్ని కంటిన్యూ చేయడం అది జరుగుతూ ఉంటుంది. ఈ విధంగా కొంతవరకు వీళ్ళ లైఫ్ అనుకోకుండా కొన్ని టర్న్లు తీసుకుంటూ ఉంటుంది. కొన్ని పదవులు అనుకోకుండానే వీళ్ళకి రావడం జరుగుతూ ఉంటుంది. బట్ ఏదైనా వీళ్ళ ప్రారంభ జీవితానికి తర్వాత జీవితానికి చాలా ఇబ్బంది ఉంటుంది. ఒక సాధారణ స్థాయిలో జన్మించినప్పుడు కూడా ఉన్నత స్థాయిలో వీరి యొక్క జీవన విధానం సాగుతూ ఉంటుంది. అలాగే ఎంత సడన్గా వెలుగులోకి వచ్చి ఎంత గొప్పగా ఒకేసారి వస్తారో అంత సడన్గానే వీళ్ళ జీవితంలో డౌన్ఫాల్ స్టార్ట్ అయ్యి ఎవరికి పరిచయం లేకుండా కొన్నాళ్ళకి కనుమరుగవడం కూడా జరుగుతుంటుంది. అంటే కొన్నాళ్ళకి బాగా ఇంప్రూవ్మెంటు, కొన్నాళ్ళు బాగా స్ట్రగుల్ పడడం, జీవితంలో అప్ అండ్ డౌన్స్ రావడం జరుగుతూ ఉంటుంది. బట్ ఏదైనా వీళ్ళు ఎక్కడన్నా సరే స్వతంత్రంగానే ఉంటారు, స్వతంత్రంగానే ఉంటారు. వాళ్ళు నమ్మిన సిద్ధాంతానికే ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. స్వస్తి.